హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఇది అరుణాచలం వీడియో అండి. అందరూ తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా గాలి గోపురం. ఈ గోపురం చుట్టూ మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని వేల పావురాలు అయితే ప్రదక్షిణాలు చేస్తున్నాయి. ఇది early morning quarter to six కండి మేము దర్శనానికి అయితే వచ్చాము. నాకు ఈ అద్భుతం చూడగానే చాలా బాగా అనిపించింది. ఆ టైంకి ఇక్కడ పక్షులన్నీ కూడా ఒకే వేలో ప్రదక్షిణాలు చేస్తున్నట్టే అన్ని పక్షులు దాని గోపురం చుట్టూ తిరుగుతున్నాయండి. మళ్ళీ మేము రిటర్న్ స్వామి దర్శనం అయిపోయాక వచ్చాక చూస్తే ఏవీ లేవండి. కానీ చాలా బాగుంది. అవి కూడా స్వామి చుట్టూ తిరుగుతున్నాయా అన్నట్టు అనిపించింది. అరుణాచలం ఒక అద్భుతం అండి. జీవితంలో ఒక్కసారైనా చూడాలి. భగవంతుడి దయ వల్ల నాకు ఆ అనుగ్రహం అనేది కలిగింది. పదహారు సోమవారాలు చేస్తే జీవిత తలరాత మారిపోద్ది అంటుంటారు. ఏది కోరుకుంటే అది జరుగుతుంది అంటారు. కానీ అది జరుగుతుందో లేదో పక్కన పెడితే భగవంతుడి అనుగ్రహం అయితే నాకు లభించిందండి. నేను పదహారు సోమవారాలు చేయడం స్టార్ట్ చేశాను. నేను నైన్ వీక్స్ కంప్లీట్ అయిన లోపు నాకు అరుణాచలం వెళ్ళే భాగ్యం దక్కింది. నేను లైఫ్లో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, వెళ్తానని కూడా అనుకోలేదండి. అనుకోకుండా ఆ శివయ్య పిలుపు, ఆయన దర్శనం చాలా బాగా అయింది మాకు. అలాగే గోల్డెన్ టెంపుల్, కంచి కూడా ఇవన్నీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదంతా మనకి అరుణాచలం లోపల ఇక్కడ మనకి కోనేరు కూడా వస్తుందండి. ఇక్కడ ప్రత్యేకత నాలుగు వైపుల గోపురాలండి, చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితంలో ఒక్కసారైనా మనం అరుణాచలం వెళ్ళి వస్తే ఆ పాజిటివ్ వే అనేది మనకి చాలా బాగా వస్తుంది. అక్కడ ఎటు చూసిన నందీశ్వరులు అండి. నందీశ్వరుడు అక్కడ కాపలా ఉన్నట్టే. ఇక్కడ చూసారే ఈ నందీశ్వరుడికి ఇటు సైడ్ మనకి రైట్ సైడ్ నందీశ్వరుడికి ప్రతి నెల ఇక్కడ అభిషేకం అనేది జరుగుతుంది. ఆ అదృష్టం కూడా మాకు దక్కిందండి. మేము వెళ్ళిన దర్శనం చేసి గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసిన రోజు నైటే నంది అభిషేకం కూడా జరిగింది. ఆ వీడియో అనేది నేను తీయలేకపోయాను. ఆ నందీశ్వరుని అనుగ్రహం కూడా మాకు లభించిందండి. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ నందీశ్వరికి అభిషేకం ఒక కనుల పండుగ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాము, కొన్ని పరిస్థితుల నుంచి కష్టాల నుంచి మనం బయట పడలేకపోతున్నాం అనుకునేటప్పుడు ఈ నందీశ్వర అభిషేకం మట్టిగా మనం వీక్షిస్తే సకల దోషాలన్నీ కూడా పోతాయంటండి. చాలా అద్భుతంగా ఉంది. నందీశ్వర్ కూడా ఎంత బాగున్నారో కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాకు చాలా అద్భుతంగా అయితే అరుణాచలము క్యాంప్ అయితే అయ్యింది. ఆ ఈశ్వరుడి అనుగ్రహం కూడా మాకు లభించిందండి. ఇది లోపలికి ఎంట్రన్స్. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం పిల్లలతో సహా ఎంజాయ్ చేశారు. పిల్లలతో సహా గిరి ప్రదక్షిణ కూడా చేశామండి. ఒక అద్భుతం. మొత్తం పదకొండు లింగాల దర్శనం అండి.
చంద్ర దర్శనము, అన్ని చాలా రకాల లింగాలు, చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారైనా వెళ్ళి తప్పకుండా అవకాశం వస్తే వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బోరు కొట్టదు. నిజంగా ఈ కార్తీక మాసంలోని అరుణాచలం వెళ్ళలేని వాళ్ళు కనీసం ఈ వీడియో చేసి చూస్తూ అరుణాచలం ఎలా ఉంటుంది ఏంటి అక్కడ అనేది చూసే భాగ్యమైన దక్కుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇది లోపలికి ఎంట్రన్స్, మనకి లోపల కూడా నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఇక్కడ ఇంకొక అద్భుతం అండి, ఇక్కడ మనకి వినాయకుడిని సింధూర గణపతిగా దర్శనమిస్తారు. నేను నందు నందమూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆయన ఒక వీడియోలోని సింధూర గణపతిని సంకష్ట చతుర్థి రోజున ఎక్కువగా పూజిస్తే చాలా మంచిదనేసి వ్యాపార అభివృద్ధికి, మన సంకటాలు తొలగటానికి. నేను ఇక్కడక్కడ కూడా సింధూర గణపతిని అనేది చూడలేదు. అరుణాచలంలోని సింధూర గణపతిని కూడా ఆ మూర్తిని చూడగానే చాలా బాగా అనిపించిందండి. ఈ వీడియోలో కూడా మీరు చూసి సింధూర గణపతిని చూసి కూడా తరించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం నాకు టెంపుల్ లోపల తీయడం అనే అదృష్టం అయితే దక్కింది. ఇదిగోండి మనకి ఫస్ట్ నందీశ్వరుడు, తర్వాత లోపలికి లోపలికి బాగా ఎంట్రన్స్ అయ్యాక ఇంకో నందీశ్వరుడు కూడా మనకి దర్శనమిస్తారండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చక్కగా అరుణాచలంలోని స్వామివారు ఆలయం ఏ విధంగా ఉంటుందో అందరూ చూసి ఎంజాయ్ చేయండి. ఈ కార్తీక మాసంలో ఇది చూడటం కూడా ఒక భాగ్యమే అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు. అలా అంటే ఆ స్వామి పిలుపు వచ్చేలోపు ఇక్కడ ఈ వీడియో అనేది చూసే భాగ్యమైన దక్కుతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక నందీశ్వరుడు, లోపలికి టికెట్ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. ఉచిత దర్శనంకి అయితే మేము చూస్తున్నాము. చాలా అద్భుతం అండి. చాలా అసలు అక్కడున్న టూ డేస్ కూడా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే చాలా బాగుంది. లైఫ్లో ఇలా కూడా మనము దర్శన భాగ్యాన్ని ఆ శివయ్య కలిగించాడని చాలా బాగా అనిపించింది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళేలోపు ఇదిగోండి ఇది ఒక గోపురం, ఇగో నందీశ్వరుడు, అలా మనకు చుట్టూ నాలుగు వైపులు కూడా గో. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఇంకొక అద్భుతం ఉందండి. ఇక్కడ అమ్మవారి శూలం, అమ్మవారి వాహనము, పాదాలు, అలాగే ఇక్కడ చూస్తున్నారా ఈ చెట్టు అండి. ఇది సంతాన భాగ్యాన్ని అలాగే కళ్యాణం భాగ్యాన్ని ఇస్తుందంటే ఈ చెట్టుకు ఒక స్పెషాలిటీ కూడా ఉందండి. అది నేను తర్వాత చెప్తాను. చాలా స్పెషాలిటీ. ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రదక్షిణ చేసి పిల్లలు లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు వచ్చి ఇక్కడ ముడుపులు కట్టుకొని వెళ్తారు. అలాగే అలాగే ఇక్కడ మనకి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ కొండ అండి, సగం గిరి ప్రదక్షిణ చేస్తుండగా ఆ కొండ ఒక ఆకారం అంటే మనకి వినాయకుడు తొండంతో ఉన్న ఆకారం అయితే చాలా స్పష్టంగా అయితే కనపడింది. నేను నందమూరి శ్రీనివాస్ వీడియోస్ చూస్తుంటాను కానీ ఆయన ఒక దగ్గర చెప్పడం అయితే జరిగింది. నేను అలాగే అబ్జర్వ్ చేశాను. నిజంగా ఆయన నిజంగా రియల్గా చూసినప్పుడు మాత్రం అలాగే అనిపించింది. ఇదిగోండి మన సింధూర గణపతి. ఈయన మూర్తి చూడగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆయన వీడియో నేను స్క్రీన్ షాట్ తీసుకొని సింధూర గణపతిని సంకష్ట చతుర్థి నాడు పూజించుకుంటున్నాను.
కానీ ఆ గణపతిని అరుణాచలంలో ఇలా నేను దర్శనం చేసుకుంటానని ఊహించలేదండి. సింధూర గణపతి అనుగ్రహం కూడా మంచిగా అయ్యింది. చూసారా గోపురాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. అలాగే మన గిరి ప్రదక్షిణ అడుగడుగున భగవంతుడి దర్శనాలతో చాలా అద్భుతంగా అయితే గడిచింది. ఇక్కడ మేము గజస్తంభం దగ్గర దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. దీపాలు వెలిగించాక లోపల దర్శనం చేసుకుందామని, సారీ కొంచెం ముందుది వెనక వెనక ముందుది అలా అయిపోయింది. గిరి ప్రదక్షిణ ఒక అద్భుతం. ఇక్కడ చాలా రకాల అద్భుతమైన టెంపుల్స్ ఇక ఇక్కడ మనకి దర్శనం ఇస్తుంది దక్షిణామూర్తి అండి. ఈయన దుర్వ మహర్షి అంట. చాలా బాగుంది. దక్షిణామూర్తిని కూడా నేను మొదటిసారిగా నేను ఈ దుర్వ మహర్షిని మొదటిసారిగా నేను దర్శనం చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ఈయన ధన్వంతరి స్వామి అండి. ఈయన గురించి కూడా నేను చాలా విన్నాను. ఆరోగ్యానికి ధనాన్ని ప్రసాదించడానికి ఈయన్ని పూజిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి నెమలి నెమలి ఫుడ్ తింటుంది. వీడియో తీస్తున్నాను, చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ ఎటువైపు చూసిన శివలింగాలు దర్శనాలు, అలాగే నందీశ్వర దర్శనాలు చాలా బాగా అవుతాయండి. అరుణాచలం అంతా కూడా ఒక శివమయం అనుకోవచ్చు. ఇక్కడ చూసారా, మేము గిరి ప్రదక్షిణ చేస్తుండగా ఇంకా ఆలయం ఇది ఓపెన్ చేయలేదు. ఈ శివయ్యకి చుట్టూ కూడా ఫేసెస్ అయితే ఉన్నాయండి. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద పాదాలు, దా శ్రీవారి పాదాలు లా అనిపించింది. చాలా పెద్ద పాదాలు, చాలా బాగుంది. ఆ విగ్రహం చూడగానే చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా మంచిగా అయిపోయిందండి. ఇక్కడ మనకి గిరి ప్రదక్షిణ చేస్తుండగా వారాహి అమ్మవారి దర్శన భాగ్యం అయితే కూడా మాకు లభించిందండి. ఇది కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వారాహి అమ్మవారు ఇక్కడ దర్శించుకుంటానని. ఇక్కడ చాలా ప్రత్యేకంగా కూడా పూజలు చేస్తూ ఉంటారంట అమ్మవారికి. అక్కడ గుడికి వెళ్ళగానే మాకు పసుపు కొమ్మలు అనేవి కూడా ఇచ్చారు అక్కడ పంతులు గారు. ఇక్కడ మనకి ఇగోంది, ఇక్కడ నందీశ్వరుడు అభిషేకం అయ్యాక ఆ నందీశ్వరుని అలంకరణ అండి. అందరూ కూడా ఇది చూసి దర్శించుకోండి. ఇగో సింధూర గణపతి చాలా బాగా అనిపించింది. ఆయన మూర్తిని చూస్తుండగా ఒకలా తెలియని ఒక ఆనందం అండి. మీరు కూడా ఇది చూస్తూ ఆయన్ని ఏదైనా చదువు విషయంలో కోరుకోండి, దర్శించండి. ఆ శివయ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇది గుడి ఏ విధంగా ఉంటుందా అనేది మనకి ఆర్కిటెక్చర్ నచ్చితే లైక్, షేర్.